సంవత్సరాలైంది ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ అయ్యి. ఈ ప్రాజెక్ట్ కంప్లీషన్ డేట్ జూన్ 2022 కల్లా పూర్తి కావాల్సింది. కానీ ఇంతవరకు ప్రాజెక్టు పూర్తి అవ్వలేదు. 14 సంవత్సరాలు గడిచి హెచ్ఎండిఏ వాళ్ళు ఇచ్చిన గడువు 2022 కల్లా గడిచినా కానీ ఇంతవరకు ప్రాజెక్టు పూర్తి అవ్వలేదు. Basic amenities like club house ఇంకా పూర్తి అవ్వలేదు. ఎస్టీపీ అనేది మాకు ఇంతవరకు పర్మిషన్స్ తీసుకోలేదు. ఎస్టీపీకి ఎస్టీపీ కట్టాల్సిన చోట ఎస్టీపీ కట్టలేదు, రైట్? ఓవర్ హెడ్ ట్యాంక్ ఇంతవరకు కట్టలేదు, బీటీ రోడ్స్ లేవు, రైట్? ఇవన్నీ కాకుండా మా హెచ్ఎండిఏ అప్రూవల్ చేసిన గేటెడ్ కమ్యూనిటీ యొక్క గోడల ప్రహారీ గోడని పగలకొట్టి పక్కనున్న ఓపెన్ ప్లాట్స్తోని కలిపే ప్రయత్నం బిల్డర్ చేస్తున్నారు. ఇవన్నీ హెచ్ఎండిఏకు మేము ఇంతకుముందు 3 సంవత్సరాల నుంచి హెచ్ఎండిఏ చుట్టూ తిరుగుతున్నాం. చాలా కంప్లైంట్స్ సబ్మిట్ చేసాం వాళ్ళకి, కానీ ఇంతవరకు వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి చర్య తీసుకోలేదు. సో ఈ పత్రికా ప్రముఖులందరికీ ఈ మాధ్యమం ద్వారా చెప్పడం ఏంటంటే, దయచేసి మా ఈ 14 సంవత్సరాల నుంచి స్టార్ట్ అయిన ప్రాజెక్ట్ని కంప్లీట్ చేసే విధంగా, అలాగే 3 సంవత్సరాలు గడిచినా కానీ ప్రాజెక్ట్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు, డెడ్ లైన్ కంప్లీట్ అయినా కానీ అన్ని వసతులు బ్రోచర్లో చెప్పిన దాని ప్రకారంగా హెచ్ఎండిఏ లేఅవుట్ శాంక్షన్స్ ప్రకారంగా ప్రాజెక్ట్లో ఉన్న అన్ని అమ్యూనిటీస్ అన్నీ కంప్లీట్ చేయాలని, మా మీద తప్పుడు కేసులు బనాయించొద్దని, ఆల్రెడీ మా మీద కేసులు కూడా బనాయించారు. ఎవరైతే ఇవన్నిటికి ఒప్పుకోవట్లేదో వాళ్ళ మీద తప్పుడు కేసులు బనాయిస్తున్నారు బిల్డర్. ఇలాంటివన్నీ మానుకోవాలి. హెచ్ఎండిఏ వాళ్ళు లేఅవుట్ శాంక్షన్ ఇచ్చేసి మర్చిపోకూడదు. వాళ్ళ బాధ్యత అప్రూవల్ ఇచ్చేసి శాంక్షన్ ఇచ్చడం కాదు. ఖచ్చితంగా బిల్డర్ శాంక్షన్కి అనుగుణంగా మొత్తం ప్రాజెక్ట్ ఇంప్లిమెంటేషన్ అయ్యేలాగా వాళ్ళు చర్యలు తీసుకోవాలి.